డొనాల్డ్ ట్రంప్ ఈ పేరు చెప్తే విదేశీయులతో పాటుగా అమెరికన్లు కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం ఉన్నాయి. ఇప్పుడు ప్రముఖ సామాజిక మాధ్యమాలు కూడా డొనాల్డ్ ట్రంప్ దెబ్బకి వణికిపోతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ భవనం మీద డొనాల్డ్ ట్రంప్ అనుచరులు దాడి చేసినటువంటి నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్కి సంబంధించినటువంటి సామాజిక మాధ్యమాల ఖాతాల మీద యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అలాగే ఎక్స్ ఖాతాల మీద నిషేధం విధించాయి. నిషేధం విధించినటువంటి నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ ఆయా సంస్థలు, ఆయా కంపెనీల మీద ఆయన దావా విధించారు. ఆ దావా విధించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయా కంపెనీలు, ఆయా సంస్థలు డొనాల్డ్ ట్రంప్తో రాజీ కుదుర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే భారీగా సెటిల్మెంట్కి అయితే సిద్ధమయ్యారు. ఇప్పుడు గూగుల్కి చెందినటువంటి ప్రముఖ వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ అయినటువంటి యూట్యూబ్ కూడా డొనాల్డ్ ట్రంప్తో వారి టీంతో ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకునేందుకు సిద్ధమైంది. అందుకోసం అక్షరాల రెండు వందల పదిహేడు కోట్లకు పైగా వారు సెటిల్మెంట్ కుదుర్చుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వార్తల సారాంశం ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. డొనాల్డ్ ట్రంప్ దావా, రెండు వందల పదిహేడు కోట్లతో సెటిల్మెంట్కు సిద్ధమైనటువంటి యూట్యూబ్. నాలుగేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ భవనం మీద డొనాల్డ్ ట్రంప్ అనుచరులు దాడి చేసినటువంటి నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్కు చెందినటువంటి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఎక్స్ ఖాతాల మీద నిషేధం విధించిన సంగతి తెలిసిందే. అప్పట్లో ట్రంప్ ఆయా సంస్థల మీద దావా కూడా వేయడం జరిగింది. వాటిని పరిష్కరించేందుకు ఆయా సంస్థలు డొనాల్డ్ ట్రంప్తో ఇప్పుడు డీల్ కుదుర్చుకుంటూ ఉన్నాయి. తాజాగా గూగుల్కు చెందినటువంటి వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ అయినటువంటి యూట్యూబ్ కూడా ఇరవై నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లతో అంటే భారత కరెన్సీలో రెండు వందల పదిహేడు కోట్లకు పైగా వెచ్చించి ఈ సెటిల్మెంట్ చేసుకునేందుకు సిద్ధమైనట్లుగా కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కాలిఫోర్నియాలోని ఫెడరల్ కోర్టు పత్రాల ప్రకారంగా ట్రస్ట్ ఫర్ the nation మాల్కు ఇరవై రెండు మిలియన్ డాలర్లను అందిస్తారు. మిగిలినవి అమెరికన్ కన్వర్జేటివ్ యూనియన్తో సహా మరికొన్నింటిని చెల్లిస్తారు అన్నట్లుగా ఆ కథనం అయితే తెలియజేస్తూ ఉంది. ఈ డీల్ను గూగుల్ కూడా ధృవీకరించింది. కాగా ఇటీవల మెటా, ఎక్స్ సంస్థలు కూడా డొనాల్డ్ ట్రంప్తో డీల్ కుదుర్చుకున్నటువంటి సంగతి తెలిసిందే. మెటా ఇరవై ఐదు మిలియన్ డాలర్లు, అలాగే ఎక్స్ పది మిలియన్ డాలర్లతో సెటిల్మెంట్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ భవనం మీద డొనాల్డ్ ట్రంప్ అనుచరులు దాడి చేయడంతో ఆయన ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అలాగే ఎక్స్ ఖాతాల మీద నిషేధం విధించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడులో వాటిని పునరుద్ధరించారు. సో నిజంగా డొనాల్డ్ ట్రంప్ అనుచరులు ఈ క్యాపిటల్ భవనం మీద దాడి చేశారు. ఆ దాడి చేసినటువంటి నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్కి చెందినటువంటి సామాజిక మాధ్యమాల ఖాతాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్ అలాగే ఎక్స్ వేదికలకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ వాటి ఖాతాలు ఏవైతే ఉన్నాయో డొనాల్డ్ ట్రంప్కి సంబంధించినటువంటి ఆ ఖాతాల మీద నిషేధాన్ని విధించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు తర్వాత మళ్ళీ ఆ ఖాతాలను అయితే పునరుద్ధరించారు. డొనాల్డ్ ట్రంప్ రెండవసారి అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు నిజంగా ఆయన వ్యక్తిత్వం, ఆయన మాట తీరు, ఆయన ప్రవర్తిస్తున్నటువంటి విధానం ఇవన్నీ కూడా తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారాయి. నిజంగా విదేశీయుల పట్ల ఆయన ప్రవర్తిస్తున్నటువంటి ఆయన విధి విధానాలు కానీ, లేకపోతే సుంకాల విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఇవన్నిటి మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. కొంతమంది వాటిని సమర్థిస్తూ ఉంటే మరికొంతమంది వాటిని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే హెచ్ వన్ బి వీసాలకు సంబంధించిన అంశం మీద కూడా భారతీయుల మీద, చైనీయుల మీద పెద్ద పిడుగునైతే ఆయన పిడుగులాంటి వార్తను చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాస్త సవరణలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ భారత్కు సంబంధించినటువంటి దిగుమతుల మీద ఇప్పుడు కొన్ని కొన్ని అంశాల మీద పర్టికులర్గా ఆయన ఫోకస్ పెట్టబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక డొనాల్డ్ ట్రంప్తో ఎందుకు వచ్చింది రావు అనుకున్నారో మరి ఏంటో తెలియదు కానీ ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ అలాగే యూట్యూబ్ వంటి ఈ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి డొనాల్డ్ ట్రంప్తో రాజీ కుదుర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే సెటిల్మెంట్కి అయితే సిద్ధమయ్యారు. అంటే డొనాల్డ్ ట్రంప్ వేసినటువంటి దావాకు భయపడి, అంటే భయపడ్డం అంటే అలాగే చెప్పుకోవాలి మనం, భయపడ్డారు అనే డొనాల్డ్ ట్రంప్తో సెటిల్మెంట్కి అయితే సిద్ధమయ్యారు. అందులో భాగంగానే యూట్యూబ్ వచ్చేసి అక్షరాల రెండు వందల పదిహేడు కోట్లకు పైగా సెటిల్మెంట్ చేసుకునేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఇక మెటా సంస్థ మాత్రం ఇరవై ఐదు మిలియన్ డాలర్లను సెటిల్మెంట్ చేసుకునేందుకు సిద్ధమైనట్లుగా, అంటే ఆల్రెడీ సెటిల్మెంట్ చేసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎక్స్ పది మిలియన్ డాలర్లతో సెటిల్మెంట్ చేసుకున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ భవనం మీద ట్రంప్ అనుచరులు దాడి చేయడంతో ఆయన Twitter, Facebook, YouTube, Instagram, X ఖాతాల మీద నిషేధం విధించారు. ఆ తర్వాత వాటిని అయితే పునరుద్ధరించడం జరిగింది. నిజంగా ఇది చూసిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ దెబ్బకి ఎవరైనా సరే భయపడాల్సిందే, హడలెత్తాల్సిందే అనేటువంటి విశ్లేషణ కొంతమంది అందజేస్తూ ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు అక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేపథ్యంలో అతను వాటి మీద ఏదైనా నిషేధాజ్ఞలు విధిస్తారేమో అటువంటి భయంతోనే ఆయా సంస్థలు సెటిల్మెంట్కి సిద్ధమైనట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వార్తలకు సంబంధించినటువంటి సారాంశం నిజమా కాదా అనేది ఇంకా అఫీషియల్గా అయితే ఏ సంస్థ కూడా ప్రకటించలేదు. డొనాల్డ్ ట్రంప్ సంబంధించినటువంటి టీం కూడా అఫీషియల్గా అయితే దాన్ని దాని మీద స్పందించినటువంటి దాఖలాలు లేవు. మరి కొన్ని రోజుల్లో దీని మీద మనకి స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతోంది.